Welcome to జనం న్యూస్ బులెటిన్. ముందుగా హెడ్లైన్స్. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందజేసిన ఏపీ సీఎం చంద్రబాబు. వేధింపులకు భయపడేదే లేదు, వైఎస్ఆర్సీపీని వీడేదే లేదు. యూనివర్సిటీ విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో వెళ్తారేమోనన్న అనుమానంతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇంటి వద్ద మోహరించిన పోలీసులు. బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు. లబ్ధిదారులకు ఇళ్లకు స్వయంగా వెళ్లి పింఛన్లు అందించిన సీఎం. లబ్ధిదారుల సమస్యలను అడిగి తెలుసుకున్న చంద్రబాబు.
మీ అమ్మాయి మనవరాలు.
మనవరాలు సార్, మనవరాలు.
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అయ్యో, ఇద్దరు సార్.
నువ్వేం చదువుతానమ్మా? ఎక్కడ?
పాత కలపండి.
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడు అయిపోయింది.
ఏడు ఐదు అయిపోయింది ఇక్కడ. ఐదు ఎంత ఎంతవరకు చేసావు ఇక్కడ?
అక్కడ.
ఐదు ఐదు వరకు. ఇప్పుడు ఆరు నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చనా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి? ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
యాక్చువల్లీ అమ్మాయికి ఫుల్ ఫుల్ పెన్షన్ వస్తుంది సార్, పదిహేను వేలు.
యా యా
అయితే ఆమె కూడా ఒంటరి మహిళ కింద తను అడుగుతున్నాడు పెన్షన్. అయితే అది సెవెన్ ఇయర్స్ దాటితే ఎఫ్ఐఆర్ చేసి అతను చనిపోయినట్టు, అతను వెళ్ళిపోయాడు తెలియదు అనమాట. నేను ఎఫ్ఐఆర్ చేసాము, చేసి ఆమె కూడా ఎలిజిబిలిటీ వస్తుంది సార్.
టెన్ ఇయర్స్ అయింది సార్ వెళ్ళిపోయి. సెవెన్ ఇయర్స్ దాటితే deem to be dead కింద తీసుకుంటారు సార్ పోలీస్ రూల్ ప్రకారం.
dead.
మన ఎఫ్ఐఆర్ కూడా సాంబశివ గారు రాసిచ్చారు. రిపోర్ట్ కూడా రాగానే.
ఓకే.
అట్లానే పాపకి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ అడిగారు సార్.
ఆ పాపకా?
ఆ పాపకి ఎయిత్ క్లాస్కి. మనం ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో అమ్మాయిని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల గర్ల్స్ ఉంది బాపట్లలో, అందులో అడ్మిషన్ చేపిస్తాం సార్.
కస్తూర్బా కూడా.
ఓకే.
ఈ రెండు ఇల్లు ఒకటా?
ఇల్లు ఒకటే సార్, హౌస్ అడిగారు, హౌస్ కూడా మనం.
ఒకటే సార్, ఒకటే సార్ ఇల్లు.
ఏమంటారు?
మాది ఇల్లు, ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్. మా కాడే ఉంటుంది. పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గర ఉంటుంది.
మీ దగ్గర ఉంటుంది.
ఉంటుంటే నా అమ్మాయి అవుతారు ముందు ఎంతమంది మూడు వేలు పింఛన్ ఇచ్చేవాడు సార్. ఇప్పుడు పదిహేను వేలు ఇస్తున్నారు సార్. మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము. ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మహిళ కింద పెన్షన్ ఇప్పించి ఇచ్చి ఆ అమ్మాయిని ఏదైనా చదివిచ్చి అయితే ఏదైనా ఇల్లు కట్టి పెట్టే మార్గం.
చేద్దాం, నువ్వు కూడా చేయాలి కదా. అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేం కదా.
అదే సార్
నువ్వు ఊహించలే కదా, అమ్మాయి పదహైదు వేలు ఇస్తున్నాం కదా.
ఇస్తున్నారు సార్.
మానవతా దృక్పథంలో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినో ఒకరు చూసుకోవాలి. అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం. ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం. సరే, అదే మరి అన్నీ చేయాలనుకుని
ఇంతకు ముందు మూడు వేలు ఇచ్చారు, సార్ వచ్చినాక పదిహేను వేలు చేశారు.
మూడు వేలు పదిహేను వేలు చేశారు. మీ దయ వల్ల ఏదో.
ఐదు సార్లు పెరిగింది కదమ్మా, ఐదు సార్లు పెరిగింది.
పదిహేను వేలు చేశారు.
అదే మరిగా అన్నీ చేస్తున్నాం. అన్నీ చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేం కదా, డబ్బులు కూడా ఉండాలి, సంపాదించాలి, పనులు చేయాలి, అప్పులు కట్టాలి, మీ పనులు జరగాలి, మళ్ళా ముందుకు తీసుకుపోవాలి, ఇవన్నీ.
అదే సార్. మన ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నాడు, బాగా పనులు చేస్తున్నాడు.
యా,
మన బండి ఇప్పించాడు ఎమ్మెల్యే గారు సార్.
మీరు పని చేయండి, ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Yes sir. Pension. Yes sir, yes sir, yes yes sir, yes
ఆ అమ్మాయిని చదివిస్తూ ఉండండి, చూద్దాం ఏం చేయాలి. ఆ అమ్మాయిని చదివించండి, మీరు కూడా చదివండి, నేను మాట్లాడతాను.
yes.
అదే కొంచెం స్తోమత లేదు సార్, ఏదన్నా మీరు దయచేసి ఏదన్నా అదే మేము చదివించే స్తోమత ఏదో మీరు ఏదన్నా.
ఏది అంటే
ఎందుకంటే బాగుంటుంది స్కూల్ అది, కస్తూర్బా సార్ చెప్పే స్కూలు బాగుంటుంది.
Residential school.
చిన్నగంజాం
ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లతో రెండు గ్రామాల్లో నాలుగు పంట కాలువ రోడ్ల పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి నిమ్మల రామానాయుడు. ఎలమంచిలి మండలం అడవిపాలెం గ్రామంలో కొంతేరు ఛానల్ పై గ్రావెల్ రహదారికి, మేడపాడు గ్రామంలో మేడపాడు బ్రాంచ్ ఛానల్ పై గ్రావెల్ రహదారికి, ఓహెచ్ఎస్ఆర్ వద్ద మేడపాడు బ్రాంచ్ ఛానల్ పై గ్రావెల్ రహదారికి, పెనమర్రు రోడ్డుకు ఎదురుగా ఇటుకల బట్టి వద్ద మేడపాడు బ్రాంచ్ ఛానల్ పై గ్రావెల్ రహదారులకు భూమి పూజ చేసి శంకుస్థాపన శిలా ఫలకాలను ఆవిష్కరించారు. గత ప్రభుత్వం రైతులకు మేలు జరిగే ఒక్క రోడ్డు కూడా వేయలేకపోయిందని, నేడు గ్రావెల్ రోడ్డు మాకు ఎంతగానో ఉపయోగపడతాయని పెద్ద సంఖ్యలో రైతులు ఆనందం వ్యక్తపరిచారు. రైతులు పంటలు పండించుకున్నటకు, పండిన పంట ఇంటికి తీసుకుని వచ్చుటకు గ్రావెల్ నిర్మాణాలు ఎంతగానో ఉపయోగపడతాయని పాలకొల్లు నియోజకవర్గంలో పంటల కాలువల వంద గ్రావెల్ రోడ్ల నిర్మాణాలకు శ్రీకారం చుట్టి లాభసాటి వ్యవసాయాన్ని రైతులకు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యంగా తెలిపారు.
యలమంచిలి మండలంలో నాలుగు మరి రైతాంగానికి సంబంధించి నాలుగు రోడ్లను కోటి పదిహేను లక్షల రూపాయలు పెట్టి మరి నాలుగు కాలువ రోడ్లకి ఈరోజు గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉన్నాం. మేము కూడా ఒక రైతు బిడ్డగా ఈవేళ నేనేనే కాదు, మా తెలుగుదేశం పార్టీ కానీ, మా జనసేన కానీ, మా బీజేపీ కానీ, మేమందరం కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి ప్రజల సమస్యల్లో నుంచి పుట్టుకొచ్చినటువంటి వాళ్ళం మేము లీడర్షిప్. ఆ రకంగా నేను కూడా ఒక రైతు బిడ్డగా చిన్నప్పటి నుంచి తండ్రితో పాటు పొలానికి పోయి తొరాలేసి ఆకు తీసి గట్టులంకలేసేటువంటి సమయం కానీ, అదేవిధంగా రెండు బస్తాలు ఏదైతే ఎరువులు పొలాలు పట్టుకెళ్ళాలని అంటే నెత్తి మీద పెట్టుకుని మరి మొఖాళ్ళు వరకు కూడా బురదలో నడిచెళ్ళేటువంటి స్థితిలో అనుకునేవాళ్ళం. అరే ప్రభుత్వం రైతు ప్రభుత్వం అంటారు, రైతును రక్షించాలంటారు, కనీసం పొలానికి వెళ్ళడానికి రోడ్లు వేయలేకపోతున్నారు ఏంటని అనుకునేవాళ్ళం. అందుకే ఈరోజు అధికారంలోకి వచ్చాక ఒక రైతు బిడ్డగా మీ అందరి ఆశీర్వాదంతో ఇప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండడంతో ఆ రకంగా రోడ్లు, ఎందుకంటే మనం పండించినటువంటి పంటను కూడా ఇంటికి తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం గతంలో. ఇప్పుడే రైతులు చెప్పారు, ఆ రోజు రెండు వేల పంతొమ్మిదికి ముందు మీరు వేసినటువంటి గ్రావెల్ రోడ్డు మీదే మళ్ళీ ఇప్పుడు మీరు గ్రావెల్ రోడ్డు వేస్తూ ఉన్నారు. మరి గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఏం చేసింది? గత ఐదు సంవత్సరాల్లో ఈ పాలకొల్లులో రాజ్యమేలినటువంటి రౌడీ గూండాయిజ వైసీపీ నాయకులు ఏం చేశారు? ఎందుకు వేయలేదు మేము వేసినటువంటి కంకర రోడ్డు మీద? మళ్ళీ ఆ రోజే మేము వేయడం, ఈ రోజే మేము వేయడం అంటే ఐదు సంవత్సరాలు ఇక్కడ వ్యవసాయం లేదా? గత ఐదు సంవత్సరాల్లో రైతు అనేవాడు లేడా? మరి అటువంటి వాళ్ళని కూడా నిర్లక్ష్యం చేసి మీ సమయాన్నంతా కూడా వృధా చేసి ఈరోజు మీ రౌడీయిజం గూండాయిజం చెలాయించడం కాదు, ప్రజలకి సేవ చేయడమే ముఖ్యమైన విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు కూడా గమనించి, ఎందుకంటే మొన్న కూడా పదో పరక వేశారు వైఎస్ఆర్సీపీకి పాలకుల్లో. ఆ పదో పరక వచ్చినటువంటి ఓట్లను కూడా చెప్పాలి వాళ్ళు కూడా, పనిచేసే నాయకుడికి అడ్డు తగలొద్దు. ఇట్లా మనకు తాగడానికి ఆర్డబ్ల్యూఎస్లో ఇవాళ నలభై కోట్లు ఇచ్చి మరి మంచినీళ్ళు ఇస్తూ ఉన్నారు. ఇదిగో మనకి వంద కోట్లు ఇచ్చి ఈవేళ రోడ్లు కానీ డీసిల్టింగ్ కానీ డ్రైన్స్ అన్నీ తీసి ఈవేళ వ్యవసాయాన్ని కాపాడుతూ ఉన్నారు. ఇట్లా అన్ని పనులు చేస్తున్న నాయకుడికి మనం తోడుగా ఉండాలని చెప్పి ఏదో తెలుసో తెలియకో పదో పరకో ఆ ఓట్లు వేసినటువంటి వాళ్ళను కూడా మనం మరి సర్ది చెప్పి ఆ యొక్క వైసీపీ పార్టీకి ఇంకా భవిష్యత్తులో స్థానం అనేది లేకుండా, ప్రజల హృదయాల్లో స్థానం లేకుండా చేయవలసిన.
అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం గుండుపాల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పాల్గొన్నారు. పెన్షన్ లబ్ధిదారులకు స్పీకర్ చేతుల మీదుగా పెన్షన్లు అందజేశారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెన్షన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని తెలిపారు. ఎన్ని కష్టాలు ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్స్ అందజేస్తున్నారని, వీలైనంత వరకు ఒకే రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. గుండుపాల గ్రామాల్లో జనాభా మూడు వేల రెండు వందల ఇరవై ఆరు మంది కాగా ఈ గ్రామంలో మొత్తం ఆరు వందల ఇరవై ఆరు మంది పెన్షనర్లు ఉన్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి పెన్షన్లు అందజేస్తుండగా ప్రతి నెల దీనికి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చవుతున్నాయని తెలిపారు. అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల యాభై ఆరు వేల మంది పెన్షన్లు పొందుతుండగా నెలకు నూట ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని, నర్సీపట్నం నియోజకవర్గంలో నలభై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మందికి పెన్షన్లు అందుతుండగా నెలకు పద్దెనిమిది కోట్లు యాభై లక్షల రూపాయలు వ్యయమవుతున్నాయని అన్నారు. కార్యక్రమంలో నర్సీపట్నం నియోజకవర్గ Janasena incharge, Velama corporation director Suryachandra, R D O V V Ramana, Telugu Desam party మండల అధ్యక్షులు అడిగర్ల నానిబాబు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గెలిచిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నారు. ముందు నేను చేశాను పంచాయతీరాజ్ మినిస్టర్. అతను వచ్చిన వెంటనే ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లన్నీ మరమ్మతులు చేయమని చెప్పి చెప్తే ఈ ఆరు ఏడు నెలల్లో అదే పని మీద ఉన్నాం మేము. ఇవాళ నర్సీపట్నం నియోజకవర్గంలో మొత్తం ఒక రెండో మూడో రోడ్లు ఉండిపోయి తప్పితే అన్ని రోడ్లు కూడా ఈవేళ బొక్కలని కప్పాం. తుని రోడ్డు కానీ, అనకాపల్లి రోడ్డు కానీ, ఇవే మొన్న కూడా మీ గ్రామానికి ఇది రాష్ట్రం మొత్తం మీద ప్రతి నెల అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది మందికి ఇస్తున్నాం పెన్షన్. అరవై మూడు వేలు కాదు, అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలకి రాష్ట్రం మొత్తం మీద పెన్షన్లు ఇస్తున్నారు. ఈ విధంగా నాలుగేసి వేల రూపాయలు చిన్నమాట. రెండోది ఏంటంటే, ఇది రాష్ట్రం చెప్పాను, అనకాపల్లి మన జిల్లా, మన ఇప్పుడు అనకాపల్లి జిల్లా, అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల యాభై ఆరు వేల మందికి ఇస్తాం పెన్షన్లు జిల్లా మొత్తం. దీనికి నెలకి నూట ఎనిమిది కోట్లు అవుతుంది. నూట ఎనిమిది కోట్లు, లక్షలు కాదు, నెలకి. ఇంత ఇబ్బందులు ఉన్నా సరే చంద్రబాబు వెనకడుగు చేస్తున్న విషయం. అలాగే జిల్లా చెప్పాను, ఇప్పుడు నర్సీపట్నం నియోజకవర్గం, మన నియోజకవర్గంలో ప్రతి నెల ప్రతి నెల ఒకటో తారీఖుని నలభై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై మూడు మందికి ఇస్తున్నాం. ఐదు వందల ఇరవై ఎనిమిది మందికి ఇస్తున్నాం ప్రతి నెల, నలభై వేల మంది, నలభై ఒక వేల మందికి. దీనికి అయ్యే ఖర్చు ఎంత తెలుసా? ఒక నర్సీపట్నంలో నియోజకవర్గంలో ఈ పెన్షన్లకి ప్రతి నెల పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఇస్తున్నాం ప్రతి నెల ఒకటో తారీఖు. ఇది తెలీదు, ప్రచారం ఉండదు. ఆ ఇచ్చాడులే చంద్రబాబు నాయుడు అంటున్నాడు, ఒక మాట ఇచ్చినారు అంతే.
అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో చెప్పినప్పుడు మీ గొలుగొండ మండలానికి వస్తే మీ మండలం మొత్తం మీద ప్రతి నెల ఎనిమిది వేల నాలుగు వందల తొంభై మూడు మందికి పెన్షన్లు ఇస్తున్నాం మీ మండలంలో. దానికి ప్రతి నెల మూడు కోట్ల యాభై మూడు లక్షలు.
సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం సుడిగాలి పర్యటన. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు రిబ్బన్ కటింగ్. ఈ కార్యక్రమంలో ముందుగా ఉదయం తొమ్మిది గంటలకు కంపాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా నిర్మించిన సిమెంట్ రోడ్లకు రిబ్బన్ కట్ చేశారు. అనంతరం బుచ్చినాయుడు కండ్రిగ బీసీ కాలనీ నందు నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్లకు రిబ్బన్ కట్ చేశారు. మరియు పద్మావతిపురంలో నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్లను అలాగే ఏప్రిల్ ఒకటో తారీఖున కావడంతో పలువురికి పెన్షన్ అందజేశారు. అలాగే మండలంలోని వ్యవసాయ అధికారి భారతి ఆధ్వర్యంలో అర్హులైన వ్యవసాయ రైతులకు ట్రాక్టర్, నాగెళ్లు, పురుగుమందు పిచికారి, కేజీ వీల్స్, రోటవేటర్లు అందజేశారు.
మహా రిపోర్టర్ తీయలేదే.
గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు, ఉప మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రి అందరి సహకార సహాయంతో మన నియోజకవర్గంలో సత్యకు సంబంధించి ఏడు మండలాల్లో కూడా దరిదాపుల ఎన్ఆర్ఈఎస్ కింద పదిహేడు కోట్లు, ఇరిగేషన్ దగ్గర మూడు కోట్లు, అలాగనే వివిధ రోడ్లకు సంబంధించి ఒక ఐదు కోట్లు, మళ్ళీ ఇప్పుడు ఈ కాజువేలి బ్రిడ్జిల కోసం ఒక ముప్పై కోట్లు, ఇవన్నీ కూడా ప్రాసెస్ ఉంది. ఎక్కువ భాగం ఎన్ఆర్ఈఎస్ కింద ఇప్పటి వరకు ముప్పై ఒకటి వరకు పూర్తయిందంతా కూడా మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళా ఎక్కడ నిలిచిపోయిందో శ్మశానాలు కానీ, శ్మశాన రోడ్లు కానీ, అలాగనే ఎస్సీ ఎస్టీ గ్రామాల రోడ్స్ కానీ, శ్మశానంలో బోరు కానీ, బాండింగ్ కానీ, రూమ్ కానీ, ఇవన్నీ కూడా ఎన్ఆర్జీ వదిలిపోయారు. దాంతోపాటు ఎక్కడైనా గ్రామాల్లో సిమెంట్ రోడ్డు కానీ, లేకపోతే తప్పకుండా అన్ని గ్రామాలు కవర్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని గ్రామాల్లో కూడా పరిశుభ్రమైన వాతావరణం చూసుకోవాలా, సిమెంట్ రోడ్ వేయాలా, వారికి కావాల్సినటువంటి అన్ని రకాల కార్యక్రమం తీసుకొస్తున్నారు. అలాగనే మనం వచ్చిన వెంటనే ఎన్నడూ లేని విధంగా కోటాలు తీసుకొచ్చాం. రైతులకు సంబంధించి ఇప్పుడే అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పారు, ఈ రొటేటర్లు కానీ మడకలు కానీ స్ప్రేయర్లు కానీ మళ్ళా దీని తర్వాత ట్రాక్టర్ రాబోతుంది. వివిధ సంబంధించి
కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత మూడు సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామానికి చెందిన స్వర్గీయ దిడ్డి వెంకటరాజు వెంకటరత్నం దంపతుల జ్ఞాపకార్థం వారి మనవలు చక్రవర్తి వెంకటరాజు ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్ ను టీటీడీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్ని క్యాంటీన్లు రద్దు చేయడంతో ప్రతిపక్షంలో ఉండి కూడా తెలుగుదేశం ఎక్కడికి అక్కడ టీడీపీ నాయకులు కార్యకర్తల సహకారంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో భాగంగా జగ్గంపేటలో కూడా గత మూడు సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగ్గంపేట అన్నా క్యాంటీన్ టెండర్లు గెలవడం జరిగిందని, జగ్గంపేటలో ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసే వరకు దాతల సహకారంతో కొనసాగిస్తామని నెహ్రూ అన్నారు. కార్యక్రమంలో పోతుల మోహనరావు, రాష్ట్ర Aryavysya welfare and development corporation director Kothakonda Babu తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేరు ఎమ్మెల్యేరు కొద్దిగా లోనికి వెళ్ళండి సార్. ఎమ్మెల్యేరు కొద్దిగా
ఓటేసి గెలిపించిన ప్రజలకు మేలు చేయకుండా వ్యవస్థలను రాజకీయ వేధింపులకు వాడుకుంటుందని కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. రేషన్ బియ్యం వ్యవహారంలో కృష్ణా జిల్లా పోలీసులు హైకోర్టును సంప్రదించిన పరిణామంపై ఆయన మీడియాతో మాట్లాడారు. మేం ఏ పాపం చేయలేదని పోలీస్ వ్యవస్థకు తెలుసు. ప్రభుత్వానికి జరిగిన నష్టానికి రెట్టింపు జమ చేశాం.
అయినా నా భార్య జయసుధపై ఏడు సంవత్సరాల పైబడి శిక్ష పడే సెక్షన్ పెట్టి అరెస్టు చేయాలని చూశారు. ఆ సెక్షన్లు ఈ కేసుకు వర్తించమని జిల్లా కోర్టు నా భార్యకు బెయిల్ మంజూరు చేసింది. ఇప్పుడు నా భార్యకు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలని హైకోర్టుకు వెళ్లారు. మా కుటుంబంపై తప్ప సివిల్ సప్లై శాఖ ఇంతవరకు ఎవరిపైనా ఒక్క క్రిమినల్ కేసు పెట్టలేదు. అసలు సివిల్ సప్లై శాఖ అనేది ఏర్పడిన తర్వాత ఇప్పటిదాకా ఇప్పటి వరకు ఎవరిపైనా క్రిమినల్ కేసులు లేవు. సాక్షాత్తు సివిల్ సప్లై మంత్రి వెళ్లి ఇరవై రెండు వేల టన్నుల బియ్యం పట్టుకున్న కేసు లేదు. Seize the ship, seize the godown అన్న ఎవరిపైనా క్రిమినల్ కేసు లేదు. వాళ్లపై పెట్టింది కేవలం సిక్స్ ఏ కేసు మాత్రమే. నాకు ముందు కానీ నా తర్వాత కానీ ఒక్కరిపైనా కూడా క్రిమినల్ కేసులు పెట్టలేదు. కేవలం కక్ష సాధింపు చర్యలో భాగంగానే నాపై, నా భార్యపై క్రిమినల్ కేసులు పెట్టారు. ఎన్నో జరుగుతున్నా అన్ని సిక్స్ ఏ కేసులే. ఈ పరిస్థితి చూస్తేనే వాళ్ళ దిగజారుడుతనం తెలుస్తుంది. నన్ను, నా భార్యను, నా కొడుకును ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎదుర్కొంటాం. ఆఖరికి జైలుకైనా పోతాం. అంతేకాని వైఎస్ఆర్సీపీ నుంచి తప్పుకునేది లేదు. ఎల్లప్పుడూ జగన్ వెంటే ఉంటాం. కూటమి తప్పుల్ని ఎండగడుతూనే ఉంటామని పేర్ని నాని అన్నారు.
ప్రభుత్వానికి జరిగినటువంటి నష్టం మొత్తాన్ని రెట్టింపు మొత్తం జమ చేసినప్పటికి కూడా ఇవాళ నా భార్య శ్రీమతి పేర్ని జయసుధా గారి జిల్లా కోర్టులో ఇచ్చినటువంటి బెయిల్ ఏదైతే ఏడు సంవత్సరాల పైబడి ఒక సెక్షన్ పెట్టి అరెస్ట్ చేయాలని చూశారో ఆ సెక్షన్ అసలు చెల్లదు, వర్తించదు వీరికి అని చెప్పని జిల్లా కోర్టులో తీర్పు ఇచ్చినప్పటికి కూడా మళ్ళీ హైకోర్టులో బెయిల్ క్యాన్సిల్ చేయమని మూవ్ చేసి వాళ్ళ వాళ్ళ కేసు కోర్టుకు వచ్చింది. ఈ కేసు ఏంటంటే అంటే ప్రభుత్వంలో అందరూ కానీ లేదా అధికారులు కానీ ఆశ్చర్యపోయేది, కానీ మీడియా ద్వారా ప్రజలకు కూడా నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సివిల్ సప్లైస్ సివిల్ సప్లైస్ శాఖ ఏర్పడిన దగ్గర నుంచి ఇంతవరకు అంటే నవంబర్ డిసెంబర్లో మా మీద కేసు నమోదు చేశారు. అప్పుడు కానీ లేదా ఇప్పటి వరకు కానీ మా తర్వాత కానీ ఒక్క క్రిమినల్ కేసు అనేది మా మీద తప్పితే, మా కుటుంబం మీద తప్పితే, మా భార్యాభర్తల మీద తప్పితే ఇంతవరకు ఒక్క క్రిమినల్ కేసు ఎవరి మీద కట్టలేదు. రెండవది, సాక్షాత్తు సివిల్ సప్లైస్ శాఖ మంత్రి వెళ్ళి ఇరవై రెండు వేల టన్నులు పట్టుకున్నాను అని చెప్పని గోడౌన్లు సీజ్ చేశాను, సీజ్ the godowns అని చెప్పని పెద్ద పెద్ద రంకులు వేసినప్పటికి కూడా వాళ్ళెవరి మీద క్రిమినల్ కేసు లేదు, అందరి మీద సిక్స్ ఏ కేసే. తర్వాత చాలా జరుగుతున్నాయి, అన్నీ సిక్స్ ఏ కేసులే. క్రిమినల్ కేసు నాకు ముందు కానీ నా తర్వాత కానీ ఒక్కరి మీద కూడా క్రిమినల్ కేసు సివిల్ సప్లైస్లో లేదు అంటే దాన్ని బట్టి వీళ్ళ పోకడ ఎట్లా ఉంది, వీళ్ళ దిగజారుడుతనం ఎట్లా ఉందో కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి అని చెప్తూ ఇంకోటి కూడా వాళ్ళకి హెచ్చరిక చేయదలుచుకున్నాం, లేకపోతే చెప్పదలుచుకున్నాం. నన్ను, నా భార్యని, కొడుకుని మీరు వేధించినా, మానసికంగా ఒత్తిడి చేసినా, మమ్మల్ని జైల్లో పెట్టినా, నా భార్య కూడా ఒకటే చెప్తుంది, అవసరమైతే మనం జైలుకి వెళ్దాం, న్యాయం జరుగుద్దని నమ్మకం ఉంది.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాల భూముల్లో జరుగుతున్న పర్యావరణ విధ్వంసానికి వ్యతిరేకంగా యూనివర్సిటీ విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో వారికి మద్దతుగా వెళ్తారేమోనన్న అనుమానంతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇంటి వద్ద మోహరించిన పోలీసులు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మహిళలు ప్లాస్టిక్ రహిత సమాజం ఎంతో అవసరమని, క్యాన్సర్ రహిత ఆరోగ్యకరమైన భవిష్యత్ పిల్లలకు అందించాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలని, ఉండిలో ఉన్న ప్రతి హోటల్లో ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాల గురించి తెలియజేసి విజయలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ వారి సహకారంతో టీ స్టాల్ మరియు హోటల్స్ కు గాజు గ్లాసులు బహుకరణ చేశారు. ఈ కార్యక్రమంలో నాని టీచర్, లీలా కుమారి తదితరులు పాల్గొన్నారు.
అందరూ ప్లాస్టిక్ నిర్మూలన కోసం ప్రయత్నం చేస్తున్నామండి. అందులో మూలంగా దానికి అనుగుణంగా ఇప్పుడు టీ స్టాల్లో ఉపయోగించే ప్లాస్టిక్ గ్లాసులు ఉపయోగించకుండా ఉండడం కోసం చారిటబుల్ ట్రస్ట్ నుంచి, నల్లా విజయలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ గాజు గ్లాసులు ఈ రోజు పంపిణీ చేస్తున్నామండి. ప్లాస్టిక్ వద్దు, గాజు గ్లాసులే ముద్దు. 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 ప్లాస్టిక్ వద్దు.
శ్రీ నల్లా విజయలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ నుంచి మనం ప్లాస్టిక్ వాడకుండా గాజు గ్లాసులే అని చెప్పనని మనం టీ స్టాల్స్ కి అందజేస్తున్నామండి ట్రస్ట్ ద్వారా. మనం టీ స్టాల్స్ ఒకటే కాదండి, మన ఇంట్లో కానీ మనం వాడుకో వాడుకునే పద్ధతుల్లో కానీ, కవర్స్ కానీ, హోటల్స్ లో కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా కవర్స్ అనేది అవాయిడ్ చేయాలండి. దానికోసం రేపొద్దున మన పిల్లల భవిష్యత్తు కోసం అవి ఆ ప్లాస్టిక్ అనేది భూమిలో మనకి ఇంకిపోతే మనకి వాటర్ అనేది రాదండి. వంద సంవత్సరాలైనా వెయ్యి సంవత్సరాలైనా అలాగే ఉండిపోతాయండి. దానివల్ల క్యాన్సర్ కి కారకం అవుతుంది. మనకి రీసెంట్ గా ఇక్కడ బిక్కవోడులో మనకి క్యాన్సర్ మొత్తం టెస్ట్లన్నీ చేశారు. అందరికీ కూడా maximum two hundred one fifty members దాకా కన్ఫర్మ్ అయింది క్యాన్సర్ది. అందుకని ప్లాస్టిక్ వాటిల్లో వేడివేడి వేసుకొని తినడం కానీ తాగడం కానీ, ఓన్లీ మనం అరిటాకుల్ని, మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్దాం. భోజనాల్లో అరిటాకులు అలా తీసుకొని ముందుకెళ్దాం. ఇంట్లో కూడా స్టీలు స్టీల్ వాటినే మనం ప్రిఫర్ చేద్దాము. అందరం కూడా ప్రతి ఒక్కళ్ళు చెయ్యి చెయ్యి కలిస్తేనే అవుతుందండి. ఓన్లీ ఇక్కడ ఉండి నుంచి నల్లా విజయలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ నుంచి ప్రసాద్ గారు ఒక్కళ్ళే ఆ చేయడము, మేమందరం మహిళలందరూ కూడా తోడ్పడి అందరికి దానికి సపోర్ట్ గా చేసి మాకు సపోర్ట్ అందరు ఆయన ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు ఆయన. ఆ ఇది మంచి విషయం అండి. మనకి రేపొద్దున భవిష్యత్తు గురించి మన క్యాన్సర్ రాకుండా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే క్యాన్సర్ ప్రతి దాంట్లోనూ మనం ప్లాస్టిక్ ఉండటం వల్ల క్యాన్సర్ అనేది అందరికీ వస్తుందండి. ఇప్పుడు ఆడవాళ్ళకి లేదు, మగవాళ్ళకి లేదు, అందరికీ వస్తుంది. అందువల్ల మనం ప్లాస్టిక్ అనేది ఆ తగ్గించడానికి, ఆ వాడకం తగ్గించడానికి ఎక్కడైతే మనం ప్లాస్టిక్ వాడకం తగ్గించాలో అక్కడ తగ్గించి దాని బదులు స్టీలు, గాజు.
పట్టుకొని చెప్తాను.
వాడద్దు, ప్లాస్టిక్ గ్లాసులు అసలు వాడద్దు.
చెప్పండి మీ ఓనర్కి
మీరు ఇది వాడతా మీకు ఇంకా కావాలంటే మీరు మీరు కొనుక్కొని వాడండి అండి.
చెప్పండి. మూడు ఇచ్చేయండి అమ్మా.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.